ఓం గం గణపతయే నమః. ఓం శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణే వాసరాపీఠ నిలయే సరస్వతీ నమోస్తుతే. శ్రీ మహాసరస్వత్యై నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. మాతృభ్యో నమః. పితృభ్యో నమః. హరి ఓం. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. శనైశ్చరాయ నమః. వీక్షించేటటువంటి ప్రేక్షకులందరికీ కూడా వక్రిస్తున్నటువంటి శని భగవానుడి యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని, అందరిలో ఉన్నటువంటి ఆలస్యము, బద్ధకము, నేను ఈ పని చేయలేను అనేటటువంటి కాన్ఫిడెంట్ లెవెల్స్ తొలగిపోయి చాలా ఉన్నతమైనటువంటి కీర్తి ప్రతిష్టలని, అట్లాగే ఆలస్యాన్ని బద్ధకాన్ని వదిలితే చాలా అకుంఠిత దీక్ష పెరిగి క్రమశిక్షణ అనేటటువంటి ఆ యొక్క చర్య ద్వారా ఎంతో కీర్తిని గౌరవాన్ని ఇచ్చేటటువంటి ఆ పరిస్థితిని తెచ్చేవాడు కర్మకారకుడైనటువంటి శని భగవానుడు. కాబట్టి ఈ శని భగవానుడు మరి కర్మ సాక్షి, ఆ సాక్షాత్తు ఆ సూర్య భగవానుడైతే కర్మకారకుడు అంటే పూర్వజన్మల్లో మనం చేసుకున్నటువంటి కర్మలన్నీ కూడా బ్యాలెన్స్గా ఉంచి ఈ జన్మలో అది జంతు రూపేణా కావచ్చు, మనిషి రూపేణా కావచ్చు, పక్షి రూపేణా కావచ్చు, ఏ రూపంలో మన యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసాలని వదులుతున్నామో ఆ జీవి అందరూ కూడా, జీవులందరూ కూడా శని యొక్క పాలనలో ఉన్నటువంటి వారే అని గమనించాలి. ఎందుకంటే మనకున్నటువంటి పంచభూతాలలో కనపడనటువంటిది వాయువు. ఇది మనసు కన్నా అతివేగంగా ప్రయాణం చేస్తూ ఉంటుంది ఈ వాయువు అనేటటువంటిది. కాబట్టి ఈ వాయువు ద్వారానే ప్రతి జీవి కూడా కర్మని అనుభవిస్తూ, మంచి చెడులను అనుభవిస్తూ, ఉచ్ఛ్వాస నిశ్వాసాల ద్వారా, అంటే మనం చేసేటటువంటి ఆ యోగా పరిక్రమ ద్వారా కావచ్చు, లేకపోతే వ్యాయామాల ద్వారా కావచ్చు, మన యొక్క శరీరంలో ఉన్నటువంటి ప్రతి అవయము అవయవము కూడా స్పందించి ఆ యొక్క గాలి లోపలికి పీల్చుకోవటం ద్వారా వాయువుని అది ఆక్సిజన్ రూపంలో ఆ శరీర భాగాలన్నిటికీ కూడా సరైనటువంటి పద్ధతిలో అంది మన యొక్క ఆయుష్ని పెంచేటటువంటి పరిస్థితిని కల్పించజేసేటటువంటి వాడు సాక్షాత్తు కర్మకారకుడైనటువంటి శని భగవానుడు. అంటే ఆయుకారకుడు ఆయనే, కర్మల్ని అనుభవించేటటువంటి స్థితిని తెచ్చేది ఆయనే, కర్మ పరిపక్వతని ఇచ్చేటటువంటి వాడు ఆ శని భగవానుడు అని అందరికీ తెలిసినటువంటి విషయమే. మరి ఆ శని భగవానుడు మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ అర్ధరాత్రిన మీనరాశిలో పూర్వాభాద్ర నక్షత్రంలో తను రాశిని చక్కగా మారి ఆ మీనరాశిలో సంచరిస్తూ జూలై పదమూడవ తేదీ వరకు అదే రాశిలో చక్కగా ఆ స్ట్రైట్ వేలో ఉత్తరాభాద్ర నక్షత్రంలో తన యొక్క సొంత నక్షత్రంలో స్ట్రైట్ వేలో చక్కగా రుజుమార్గంలో ప్రయాణం చేస్తూ వచ్చాడు. దీని ద్వారా ఈ ప్రయాణం ద్వారా కొంతమందికి ఏలినాటి శనులు, అష్టమ శనులు, అర్ధాష్టమ శనులు, వేధాశని దోషాలు ఇవన్నీ కూడా చక్కగా పరిచయం అయినాయి. దాదాపుగా ఏప్రిల్, మే, జూన్, జూలై దాదాపు నూట ఇరవై రోజులు బట్టి కూడా నూట ముప్పై ఐదు రోజులు బట్టి చక్కగా శని యొక్క అనుగ్రహాన్ని పొందుతున్నారు అని కూడా అనుకోవచ్చు. మరి ఈ జూలై పదమూడవ తేదీన ఏంటి విశేషం అంటే రవి యొక్క గమనాన్ని బట్టి ఆయన ఆయన నుంచి అంటే సూర్య భగవానుడి నుంచి ఎంతెంత దూరంలో ఏ గ్రహము ఉంటే ఆ రాశిలో ఉన్నటువంటి గ్రహం వక్రిస్తుంది. మనకు ముఖ్యంగా వక్రించేటటువంటి గ్రహాలలో శని భగవానుడు లాంగివిటీ ఎక్కువ కాలం వక్రిస్తాడు. గురు భగవానుడు ఆయన ఆల్రెడీ వక్రించాడు, ఆయన ఇప్పుడు రుజుమార్గంలో ఉన్నాడు. బుధుడు వక్రత్వం లేదు, అస్తంగత్వం ఉంటుంది. శుక్రుడు వక్రిస్తాడు. రవిచంద్రుడికి వక్రత్వం లేదు. రాహుకేతువులు ఆల్రెడీ వాళ్ళు వక్రత్వంతోనే ప్రయాణం చేస్తూ తాట తీస్తూ ఉంటారు అందరికీ కూడా. మరి ఈ విధంగా శని భగవానుడు జూలై పదమూడవ తేదీ నుండి దాదాపుగా నూట ముప్పై ఏడు రోజులు దాటి నూట ముప్పై ఎనిమిదో రోజు అంటే నవంబరు ఈ ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నవంబరు ఇరవై ఎనిమిదవ తేదీ వరకు కూడా అదే మీనరాశిలో రెండు నక్షత్రాలు అంటే తన సొంత నక్షత్రంలో అక్టోబర్ మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా సొంత నక్షత్రంలో వక్రించి ఉండటం. ఆ తదుపరి వెనక్కి వస్తాడు ఆయన, అంటే పూర్వాభాద్ర నక్షత్రంలో మళ్ళీ వక్రత్వాన్ని నవంబర్ ఇరవై ఎనిమిది వరకు కూడా చారసలుపుతూ ఉంటాడు. దీని ద్వారా ఆ ఈ యొక్క శనిగ్రహ ప్రభావం వక్రత్వం అంటే ఏ గ్రహమైనా సరే ముఖ్యంగా తన యొక్క రుజుమార్గంలో ప్రయాణం చేసేటప్పుడు దాని యొక్క దృష్టులు ఒకలా ఉంటాయి, వక్రించినప్పుడు దాని యొక్క దృష్టిలు మరొకలా ఉంటాయి. ముఖ్యంగా శాస్త్రరీత్యా శుభగ్రహాలు గనక వక్రిస్తే అవి శుభ ఫలితాలను ఇస్తాయని, పాపగ్రహాలు అనగా మనకి కుజుడు కానివ్వండి, శని కానివ్వండి వక్రిస్తే అవి పాప ఫలితాలను ఇస్తాయని చెప్పి మనకి శాస్త్రంలో చెప్పబడి ఉంది. మరి ఈ శని మహానుభావుడు పాపి కాబట్టి ఆయన వక్రించడం ద్వారా కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొనేటటువంటి కొంతమంది రాసులు వారు ఉండే అవకాశం ఉంటుంది. మరి శని ముఖ్యంగా మన యొక్క ద్వాదశ రాసులలో మకర రాశికి కుంభరాశికి అధిపతి, అంటే కర్మస్థానానికి అభీష్ట స్థానానికి, అంటే కర్మ ద్వారా మనం చేసినటువంటి ఏ పనికైనా సరే అభీష్టం సిద్ధిస్తుందా, నెరవేరుతుందా, లేకపోతే బెడిసి కొడుతుందా అనేటటువంటి రెండింటినీ కూడా ఈ శని భగవానుడికే ఇచ్చి ఉన్నారు మకర కుంభరాశుల ద్వారా. అట్లాగే సహాయం చేసేటటువంటి గుణము, సహాయకత్వమైనటువంటి కారకత్వము కుంభరాశిలో ఉంది. తనకి తనే అనుభవించాలనుకోవడం మకర రాశిలో ఉంది. కాస్త స్వల్ప దోషాలు ఉంటాయి రెండింటికి, కానీ అధిపతి శని భగవానుడే. కాబట్టి ముఖ్యంగా ఈ మనకున్నటువంటి ఇరవై ఏడు నక్షత్రాలలో జలరాశి అయినటువంటి కర్కాటక రాశిలో ఉన్నటువంటి పుష్యమి నక్షత్రము, మరలా జలరాశి అయినటువంటి వృశ్చిక రాశిలో ఉన్నటువంటి అనురాధ నక్షత్రము, జలరాశి అయినటువంటి మీనరాశి, ఇప్పుడు ప్రజెంటు శని భగవానుడు ఉన్నటువంటి నక్షత్రము ఉత్తరాభాద్ర నక్షత్రం, సొంత నక్షత్రంలో ఉన్నాడు. మరి ఈ యొక్క కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీనరాశి ఈ మూడు జలరాశుల్లో భూతత్వ వాయుతత్వ గ్రహమైనటువంటి శని భగవానుడు ఆయన పరిపాలిస్తూ ఉంటాడు నక్షత్రాల ద్వారా. కాబట్టి ఆ నక్షత్రాలలోకి వచ్చినప్పుడు చంద్రుడు ఆ వారి యొక్క మానసికమైనటువంటి చర్యలు కొంతమందివి ఇబ్బందికరంగా ఉండే అవకాశం ఉంటుంది. కొంతమంది జాతకాలలో కనుక శని భగవానుడు చాలా ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంటే వారికి అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. ఏదైనా మనం పుట్టినటువంటి డేటు, టైము, ప్లేస్ని బట్టి మన యొక్క జన్మజాతకం మీద గ్రహాల యొక్క స్థితిగతులు ఆధారపడి ఉంటాయి. అంటే మనకున్నటువంటి ద్వాదశ రాశులు భావాలుగా మారతాయి, లగ్నంగా మారుతుంది. లగ్నం నుండి ఏ గ్రహానికి ఆధిపత్యము శుభమా అశుభం కలిగిందా దాన్ని బట్టి మనకి జాతకం నడుస్తూ ఉంటుంది. దాన్ని బట్టి ఆ గ్రహము ప్రజెంట్ ప్రస్తుతానికి వీరి యొక్క చంద్రుడు అంటే మనఃకారకుడు, చంద్రుడి నుండి ఏ రాశుల్లో ఉన్నాడు, ఏ నక్షత్రాల్లో ఉన్నాడో చూసుకుంటూ దాన్ని దీన్ని వెరిఫై చేస్తే గనక అప్పుడు ఫలితం అనేది కనపడడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఎంతోమందికి కొంతమందికి మరి పనులు సక్రమంగా సాగవు, దగ్గర దాకా వచ్చి దూరం అయిపోతూ ఉంటాయి ఈ శని యొక్క ప్రభావం వలన. అట్లాగే జాతకాలలో, జన్మ జాతకాలలో కనుక శని చంద్రుల యొక్క స్థితి కానీ, యుతి కానీ, కలయిక కానీ, ఒకరి నక్షత్రంలో ఒకళ్ళు ఉండటం ద్వారా కానీ ఈ విధంగా వాళ్ళిద్దరికీ గనక సత్సంబంధాలు ఉన్నట్లయితే ఆ యొక్క జన్మలగ్నాన్ని బట్టి ఆ భావాలు దెబ్బతింటాయి. దెబ్బతింటం అంటే ఆలస్యం అవ్వటం, ఒకటికి రెండు మూడు సార్లు జరగటం, అంటే వివాహాల విషయంలో, ముఖ్యంగా వివాహ విషయంలో, ఉద్యోగ విషయాలలో, అట్లాగే సంతాన విషయంలో. ఎందుకంటే శని ఆ ఆలస్యాన్ని సూచిస్తాడు ప్రతి విషయంలో, కానీ స్టాండర్డ్ సూచిస్తాడు, స్థిరత్వాన్ని. కాబట్టి కానీ చంద్రుడితో లింక్ అంత మంచిది కాదు. మానసికంగా ఎప్పుడు విచారాలని వికారాలని కలుగు చేస్తూ ఉంటాడు. సరే, శశిమంగళ యోగం అనేటటువంటిది అది కొంతమంది లగ్నాలలో కలుగుతూ ఉంటుంది. ఆ దశలు అంతర్దశలు వచ్చినప్పుడు వారికి శశిమంగళ యోగం ఆ మనకి ఉన్నాయన్నమాట. ఆ యోగాలలో వారికి యోగాన్ని ఇస్తాడు. అది తర్వాత విషయం, అది జన్మజాతకం చూస్తే గానీ తెలియదు. కాబట్టి మరి ఈ శని భగవానుడు ఇప్పుడు వక్రిస్తున్నాడంటే ఆయన ఇప్పటి వరకు కొన్ని రాశుల వారికి, మేషాది ద్వాదశ రాశుల వారికి కొంతమందికి ఏలినాటి అష్టమ అర్ధాష్టమ శని ప్రభావాలు అధికంగా ఉంటాయి కదా, ఆ రాశుల వారికి ఈయన వక్రించడం ద్వారా పనుల విషయంలో కొంత ముందుకు వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే వక్రత్వం, పాపగ్రహం వక్రత్వం చెందడం ద్వారా ఆయన ఇచ్చేటటువంటి ఫలితాల విషయంలో మరి నిదానం అంటే తొందరగా ఇవ్వటానికి అవకాశం ఉంటుంది. ఆ కొలాప్స్ చేస్తున్నాడంటే లేదు, చక్కగా ఇవ్వటానికి అవకాశం ఉంటుంది. ఆ ఆ విధంగా కొంతమంది రాసుల వారు బయటపడి ఈ నవంబర్ ఇరవై ఎనిమిది లోపల వరకు కూడా వారికి జరగవలసినటువంటి వివాహ ప్రక్రియలు కావచ్చు, సత్సంతాన విషయం కావచ్చు, లేదా ఈ యొక్క ఉద్యోగ విషయాలు కావచ్చు, ఏ పని ముట్టుకున్నా జరగనటువంటి వాళ్ళకి పనులు జరిగే అవకాశం ఉండొచ్చు, కోర్టు వ్యవహారాల విషయంలో ఆ సక్రమమైనటువంటి తీర్పు లభించవచ్చు. ఇట్లా ఎన్నో రకాలైనటువంటి ఆ శుభాలు జరగడానికి అవకాశం ఉంటుంది. కొంతమంది మేము శని ఆ నుంచి దో అంటే ఏలినాటి శనిలో అయిపోయినాయి, మేము ఫ్రీగా ఉన్నాం అనుకుంటారు చూసారా. అలాంటి వాళ్ళకి ఈ శని ఉన్నటువంటి వక్రత్వ స్థితి, ఆ యొక్క స్థితిని బట్టి, స్థాన స్థితిని బట్టి కొంత ఆ వ్యతిరేకమైనటువంటి ఫలితాలు కలగటానికి కూడా అవకాశం ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదైనా సరే ఈ యొక్క శని దోషాలు పోగొట్టుకోవటానికి మీరు ఎన్ని విధాలుగా అంటే శివాలయాలకు వెళ్ళి నవగ్రహాలకి చుట్టూ ప్రదక్షిణాలు చేయటం, నువ్వుల నూనెతో అభిషేకం చేయటం, పంతొమ్మిది ఒత్తులేసి దీపారాధన చేయటం, ఈ విధంగా దానాలు ఇవ్వటం ఏ విధంగా చేస్తారో ఆ మంత్రోచ్చారణ కలిగినటువంటి మాలాంటి బ్రాహ్మణుల ద్వారా జరిగేటటువంటి, అంటే ముఖ్యంగా పాపగ్రహాలకి ఆ వారు అనుభవిస్తున్నటువంటి పరిస్థితులు పోగొట్టుకోవటానికి సంకల్పము అనేది ఉంటుంది. సంకల్పము ద్వారా వారి కోరికని లేకపోతే వారికి ఉన్నటువంటి ఇబ్బందుల్ని మనం చక్కగా గణపతి పూజ ద్వారా తెలియచేసి ఆ యొక్క శనిగ్రహ జపాన్ని ఆచరిస్తూ ఒక పంతొమ్మిది రోజులు ఎనిమిది రోజులు సంఖ్య ఉంటుంది. పంతొమ్మిది వేల సార్లు ఇరవై ఒక్క వెయ్యి సార్లు సంఖ్య ఉంటుంది. అంత సార్లు వేదమంత్రాన్ని పఠిస్తూ శమగ్నిరగ్నివిష్కరశ్చన్నస్తపత సూర్య శంబాతో వాత్పరప అపస్రద అనేటటువంటి వేదమంత్రాన్ని చక్కగా పంతొమ్మిది వేల సార్లు పంతొమ్మిది రోజులు చక్కగా జపిస్తూ, ఎందుకంటే వచ్చేటటువంటిది శ్రావణ మాసం, దీక్షాధారణలు కూడా కొంతమంది చేస్తారు శని భగవానుడికి. కొంతమంది ఆ మనకి రాజమండ్రి సైడ్ ఉన్నటువంటి ఆ శని భగవానుడి ఆలయానికి, నాసిక్ దగ్గర ఉన్నటువంటి ఆ శని భగవానుడి శని సింగనాపూరు, ఇట్లాంటి వాటికి వెళ్ళే అవకాశాలు ఉంటాయి దీక్ష తీసుకొని. కాబట్టి శ్రావణ మాసంలో ఆ శుద్ధ విధియ రోజున ప్రారంభం చేసి ఈ యొక్క శని శనిగ్రహ భగవానుడి యొక్క జపాన్ని పంతొమ్మిది రోజులు, అంటే బహుళ శ్రావణ మాసంలో బహుళ పంచమి వరకు కూడా రోజుకి వెయ్యి సార్లు చొప్పున వేద మంత్రాన్ని శనిగ్రహ మంత్రాన్ని జపించి చివర్లో చక్కగా స్వామివారికి హోమం చేయటం అనేటటువంటిది, అంటే ఆ షష్ఠి రోజు కావచ్చు, పంచమి రోజు కావచ్చు, స్వామివారి యొక్క శనిగ్రహ పాశుపత హోమాన్ని ఆచరించటం. ఎవరైనా ఈ శనిగ్రహ ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి వాళ్ళు ఆ హోమంలో పాల్గొనొచ్చు. అట్లాగే అక్కడికే ఒక బ్రాహ్మడికి వస్తే ఆ బ్రాహ్మడికి శనిగ్రహానికి సంబంధించినటువంటి దానాలు మీరు చక్కగా ఇచ్చుకోవచ్చు. అవన్నీ కూడా అట్లాగే మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో ప్రతి అమావాస్యకి కూడా నవగ్రహాలకి సంబంధించినటువంటి నక్షత్రాలు, అంటే పాప నక్షత్రాలు కొంతమందికి ఉంటాయి, వివాహానికి సంబంధించిన ఇబ్బందికరమైన నక్షత్రాలు కొన్ని ఉంటాయి, ఆ వాటికి సంబంధించినటువంటి, అట్లాగే అమావాస్య రోజుల్లో పుట్టినటువంటి వారి యొక్క వారి గురించి, ఎందుకంటే అమా శని అమావాస్య, అమావాస్యకి అధిపతి శని భగవానుడు కాబట్టి పితృశాపాలు మాతృశాపాలు, కొన్ని పితృశాపాలు ఉంటాయి మెయిన్ ముఖ్యంగా. ఆ శాపాలు పోవటానికి కూడా అమావాస్య రోజున మా మా యొక్క పీఠంలో ఈ యొక్క నవగ్రహ నక్షత్ర సహిత ఆ శనిగ్రహ పాశుపత హోమము, మృత్యుంజయ హోమము ప్రతి అమావాస్యకి జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ విధంగా శ్రావణ మాసంలో ఈసారి రెండో తారీఖు నుంచి మరి ఆ పదిహే పంతొమ్మిది రోజులు ఈ యొక్క జపము ఆచరిస్తూ పంతొమ్మిది రోజులు కూడా ఉన్నంతలో నియమనిష్టలతో ఆచరిస్తూ ఎవరికి ఏ రకమైనటువంటి శుభాలు జరగాలో అది నిత్య సంకల్పంలో చెప్తూ ఆ హోమాన్ని చేయటం అనేటటువంటిది విశేషమైనటువంటి ప్రక్రియగా నేను పెట్టుకున్నాను. కాబట్టి ఎవరైనా దీంట్లో సంకల్పయుక్తంగా మనస్ఫూర్తిగా చేయించుకోవాలనుకుంటే నన్ను సంప్రదించగలరు ఫోన్ చేసి. కాబట్టి ఈ విధంగా శని భగవానుడి యొక్క వక్రత్వం వలన కొన్ని ఆలస్యంగా జరగాల్సినవి ఫాస్ట్గా జరిగే అవకాశాలు ఉంటాయి. ఆయన యొక్క దృష్టి ప్రభావం కూడా ఇప్పటి వరకు పన్నెండవ తారీఖు వరకు పడేటటువంటి దాన్ని బట్టి కొంచెం ముందు రాశి మీద పడే అవకాశం ఉంటుంది. కాబట్టి అవి ఏమేమి రాశులు, మేషం నుంచి ద్వాదశ రాశుల వారికి వక్రత్వం కలిగినటువంటి శని భగవానుడు ఏ విధమైనటువంటి భావాల మీద ఏ విధమైనటువంటి పరిస్థితుల్ని కలుగజేస్తాడో మనం చక్కగా తెలుసుకుందాం. కాబట్టి నూట ముప్పై ఎనిమిది రోజులు శని వక్రత్వం వలన ఎన్నో మధ్యలో మనకి కుజుడు కూడా ఈ నెల ఇరవై తొమ్మిది నుంచి ఆయనకి ఎదురుకుండా వస్తాడు. కాబట్టి అది నెక్స్ట్ ఏదైనా వీడియోలో తెలియజేస్తాను. ఈ శని కుజుల యొక్క విపరీతమైనటువంటి దృష్టి విభేదం అనేటటువంటి చాలా ఇబ్బందులు కూడా కలుగజేస్తుంది ప్రపంచానికి. అట్లాగే కొన్ని రాసుల వారికి కూడా ఆ ఇబ్బందులు కలుగజేస్తే అది నెక్స్ట్ వీడియోలో తెలియజేసుకుందాం తక్క చక్కగాను. కాబట్టి ఈ వక్రత్వపు శని యొక్క ఆ దోషాలు ఏ విధంగా ఉంటాయి, ఏ విధంగా కొంతమంది లాభపడతారో చక్కగా మనం తెలుసుకుందాం. ఓం శం శనైశ్చరాయ నమః. మీనరాశి మీనరాశి వారికి ఈ నెల జూలై పదమూడవ తేదీ నుండి నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ వరకు కూడా శని భగవానుడు లాభాధిపతి వ్యయాధిపతి అయి జన్మరాశి అయినటువంటి మీనరాశిలో ఉండటం ద్వారా వీరు ఎంత కష్టపడితే, ఎంత ఆలోచిస్తే, ఎంత పూర్వజన్మ సుకృతాన్ని వీరు బలంగా వీరికి వర్తిస్తే కార్యక్రమాలు అంత అనుకూలంగా జరిగే పరిస్థితి వీరికి ఏలినాటి శని రూపకంగా already four and half months నుంచి జరుగుతుంది. అంటే వీరు ఏదనుకున్నా నెగిటివ్ రావటం, ఏలినాటి శని ప్రభావంలో ఆరోగ్యం క్షీణించటం, ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఎదురవటం, ఇవన్నీ ఆల్రెడీ జరుగుతున్నాయి. నెత్తి మీద పెద్ద కుంపట పెట్టినట్టుంది వీళ్ళ పరిస్థితి. ఏదనుకున్నా అన్ని విఘాతాలే, ఆటంకాలే ఏలినాటి శని ప్రభావం. కానీ ఈ శని భగవానుడు మీనరాశి వారికి వక్రించి ఉండటం ద్వారా వీరు నిద్రను జయిస్తే, అతిగా నిద్రపోవటం, అతిగా ఆలోచించటం, లేకపోతే నేను పూర్వం ఇట్లా చేశాను అట్లా చేశాను అనేటటువంటి ఆలోచనలన్నీ పక్కన పెడితే యాక్టివ్గా నేను ఇది చేశాను, దీనివల్ల నాకు నష్టం కలిగింది, అందుకనే ఆరోగ్యపరంగా ఇబ్బందులు పడుతున్నాను, కాబట్టి దీన్ని త్యజించాలి, వదిలేయాలి అని ఎప్పుడైతే మీరు ఆలోచనల్ని గెయినింగ్ అంటే వేరే రకంగా కనుక స్వీకరిస్తారో వెంటనే అది మీకు పరిపుష్టితి పరిపుష్టి పరిపక్వత కలగడానికి అవకాశం ఉంటుంది మీనరాశి వారికి. కొంత ఆరోగ్యపరంగా ఏ ఎవరికైనా సరే ఇబ్బందులు ఉన్నా అవి తగ్గటానికి, అంటే దీర్ఘకాలిక అనారోగ్యాలు ఉన్న వారికి కొంత అనుకూలమైన పరిస్థితులు, సరైనటువంటి ఆ రోగాన్ని నయం చేసేటటువంటి ఔషధాలు వీరికి అనుకూలమైనటువంటి పరిస్థితులు కలుగజేస్తాయి.
అట్లాగే ముఖ్యంగా కుటుంబ పరంగా ఏదైనా వీరికి చర్చలు సఫలీకృతం కాకపోతుంటే, అంటే ఇప్పటి వరకు అవి కాస్త కుటుంబంలో వీరికి అనుకూలమైనటువంటి పరిస్థితులు, అంటే వీరికి ఉన్నటువంటి నాలెడ్జ్ని కొంచెం వారికి సరైనటువంటి స్థాయిలో ఇప్పటి వరకు ఏది చెప్పినా నిదానంగా ఆలోచించటం, ఇది అవుతుందో నేను చెప్పడం వలన వీరు ఎక్కువ అర్థం చేసుకుంటారో లేదో అని వీళ్ళల్లో వీళ్ళే మదన పడటం ద్వారా కొంత ప్రతికూలమైన పరిస్థితులు ఎదుర్కొని ఉండొచ్చు కుటుంబంలో. కానీ ఇప్పుడు వీళ్ళ యొక్క ఆలోచనలు చాలా ఫాస్ట్గా ఉంటాయి. అంటే వాళ్ళు అనుకున్నది చెప్పేయాలి కుటుంబంలో, చెప్పేస్తేనే దానికి తగ్గ సార్థకత లభిస్తుంది. అప్పుడే ఆ తండ్రి గారు కూడా దాని గురించి ఆలోచించి నిర్ణయాలు తీసుకొని మీతో సానుకూలంగా ఉండటానికి అవకాశాలు ఉండే అవకాశం ఉంటుంది. అట్లాగే మీరు పెట్టినటువంటి ఏదైనా షేర్స్లో కానీ గవర్నమెంట్ పరంగా కానీ కొంత లాభాదులు మీకు కలగడానికి అవకాశాలు ఉన్నాయి అతి కష్టం మీద. దానికి కూడా మీరు చాలా కష్టపడాలి. దానికి తగ్గట్టుగా శని భగవాన్ని ఎక్కువగా ఆరాధించాలి. అట్లాగే ఆ కుటుంబ వ్యవస్థ పైన కూడా ఆర్థికపరమైనటువంటి వ్యవస్థల యందు కూడా మీకు సహాయ సహకారాలు కొంతవరకు తగ్గే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దాని పరంగా కూడా మీరు ఇబ్బందులు ఎదుర్కొంటారు. కాబట్టి అన్నిటిని వదిలేయండి. ఫోర్ అండ్ హాఫ్ మంత్స్లో మీ వంతు మీరు ఎంత కష్టపడాలో అంత కష్టపడండి. మీనరాశి వారు ఏలినాటి శని ప్రభావం తగ్గింది కాబట్టి ఆయన ఇచ్చే ఫలితాల్లో లాభభావ ఫలితాలు కూడా ఉన్నాయి కాబట్టి మీకు కంపల్సరీ మస్ట్ అండ్ should మీరు ఆలోచించే విధానం మార్చుకోండి. పడే కష్టానికి ఇంకొంచెం కష్టాన్ని రంగరించండి, తెలివితేటలతో ఉపయోగించండి. కంపల్సరీ మీరు ఎంత కష్టపడితే అంత లాభాన్ని పొందుతారు. నష్టపడ్డాం అనుకోకండి, శరీరాన్నే కదా కష్టపెడుతాం. కాబట్టి శరీరాన్ని కష్టపెట్టండి, లాభాల్ని పొందండి. తండ్రి యొక్క ఆశీర్వచనాన్ని కంపల్సరీ మీరు పొందే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అట్లాగే ముఖ్యంగా ఇప్ప దైవాన్ని నమ్మనటువంటి వారికి ఇప్పటి వరకు ఇక పూజలు చేసాం, ఇన్ని చేసాం, మనకి ఏమీ జరగట్లేదు అనుకున్న వాళ్ళకి కొత్త శక్తి లభిస్తుంది. కాబట్టి అంతర్గతంగా మీలో ఉన్నటువంటి శక్తిని మేల్కొనపడండి, లేకపోతే ఇంకా లోపలికి కూరుకు వెళ్ళిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆకస్మికంగా ఎన్నో రకాలైనటువంటి ఆ ఇబ్బందుల్ని ఎదుర్కోకుండా ఉండాలంటే మీరు శనిగ్రహ పాశుపత హోమాన్ని చేయించుకోండి, శనిగ్రహ జపాన్ని చేయించుకోండి, లేదా శనికి ప్రతి శనివారం ఉపవాస దీక్షలు చేయండి, దీపారాధన చేయండి, హనుమంతుడి యొక్క ఉపాసన అంటే ఏదో రకంగా ఆయన యొక్క దండకాన్ని చదవండి, భయాందోళన పోగొట్టుకోండి, వచ్చేటటువంటి నష్టాలన్నీ కూడా లాభాలుగా మార్చుకోవడానికి ప్రయత్నం చేయండి. ఏదో రూపకంగా ఫ్రెండ్స్ వలనో లేకపోతే అంతర్గత మీ యొక్క అంతర్గత శక్తి వలనో మీరు పడే కష్టానికి తగ్గ ఫలితం అయితే వస్తోందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా మీనరాశి వారికి సేల్నాడి శని యొక్క ప్రభావం వక్రీగత శని వలన కొంతవరకు తగ్గి వారికి కొంత నెగిటివ్ ఎఫెక్ట్స్ తగ్గి కొంత పాజిటివ్ ఎఫెక్ట్స్ కలగడానికి అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. ఓం శం శనైశ్చరాయ నమః.